Welcome to Agmarks. Kitchen gardening అంటే ఇంటి ఆవరణలో లేదా పైకప్పుపై చిన్న స్థాయిలో కూరగాయలు, ఆకుకూరలు, కొన్ని రకాల పండ్ల మొక్కలను పెంచటం. ఇది తక్కువ ఖర్చుతో రసాయన ఎరువులు లేని ఆరోగ్యకరమైన తాజా కూరగాయలను ఇంటి వద్దనే అందించగలదు. ఖాళీ స్థలాన్ని ఉపయోగించుకుని పచ్చదనాన్ని పెంచటం ద్వారా మన ఆరోగ్యం మెరుగుపడటమే కాక కుటుంబంలో పచ్చదనం పట్ల ఆసక్తి పెరుగుతుంది. చిన్న కుండీల్లోనూ ట్రాలీల్లోనూ గోడల వెంట ఈ తోటలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది నీటి వినియోగాన్ని తగ్గించి మనకు శారీరక మరియు మానసిక విశ్రాంతిని కలిగిస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం కిచెన్ గార్డెనింగ్ గురించి వివరంగా తెలుసుకుందాం. కిచెన్ గార్డెన్ను ప్రారంభించడానికి ముందుగా సరైన స్థలాన్ని ఎంచుకోవటం చాలా ముఖ్యం. ఇంటి ముందు భాగం, వెనుక భాగం లేదా టెర్రస్లో ఖాళీగా ఉన్న ప్రదేశాన్ని కిచెన్ గార్డెనింగ్కు ఉపయోగించుకోవచ్చు. ఎంచుకున్న స్థలానికి రోజుకు కనీసం నాలుగు నుంచి ఆరు గంటల వరకు సూర్యకాంతి పడేలా ఉండాలి. ఎందుకంటే మొక్కలు బాగా పెరగటం కోసం వెలుతురు చాలా అవసరం. అలాగే నీరు నిలిచిపోకుండా మరియు నీరు అందుబాటులో ఉండే ప్రదేశం అత్యంత అనుకూలంగా ఉంటుంది. దీని ఏర్పాటుకు మొదట మట్టిని ముప్పై నుండి నలభై సెంటీమీటర్ల లోతు వరకు పారతో బాగా తవ్వాలి. తవ్వేటప్పుడు మట్టిలో ఉన్న రాళ్ళు, పొదలు మరియు కలుపు మొక్కలను పూర్తిగా తీసివేయాలి. తర్వాత సుమారు వంద కిలోలు బాగా కుళ్ళిన పశువుల ఎరువును లేదా వర్మి కంపోస్టును మట్టిలో కలిపి మొక్కలకు అవసరమైన పోషకాలు అందేలా చూడాలి. అవసరాన్ని బట్టి నలభై ఐదు సెంటీమీటర్లు లేదా అరవై సెంటీమీటర్ల దూరంలో గట్లు మరియు సాళ్లను ఏర్పాటు చేసుకోవాలి. కొన్ని సందర్భాల్లో గట్లు సాళ్లకు బదులుగా చదునైన రైజ్డ్ బెడ్స్ను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. సాధారణంగా ఐదు నుండి ఆరు మంది ఉన్న కుటుంబానికి అవసరమైన తాజా కూరగాయలను అందించడానికి సుమారు రెండు వందల చదరపు మీటర్ల స్థలం సరిపోతుంది. కూరగాయలను నాటే ముందు తోట ఎలా ఉండాలి అని ప్లాన్ చేసుకోవటానికి ఒక చిన్న స్కెచ్ను ముందుగా తయారు చేసుకోవాలి. అందులో కూరగాయల మడులు, నడిచే దారులు, నీటి కాలువలు, శాశ్వతంగా ఉండే మొక్కల స్థానం వంటి వివరాలు ఉంటాయి. తోటలో ఏ కూరగాయలను సాగు చేయాలన్నది నిర్ణయించుకోవటానికి సీజన్, ప్రాంతపు వాతావరణం, అందుబాటులో ఉన్న స్థలం, అలాగే కుటుంబ సభ్యుల అభిరుచి వంటి విషయాలపై ఆధారపడి ఉంటుంది. చిన్న మొత్తంలో అవసరమయ్యే లెట్యూస్, పుదీనా, కొత్తిమీర, టమాటా వంటి కూరగాయలను తోటలో నడిచే దారుల వెంట లేదా నీటి కాలువల వెంట గట్టులపైన నాటాలి. ఎక్కువగా అవసరమయ్యే బంగాళాదుంప, ఉల్లిపాయ, పచ్చి బఠానీ, డ్వార్ఫ్ బీన్స్ లాంటి కూరగాయలను మడులలో నాటుకోవాలి. రాడిష్, క్యారెట్, టర్నిప్ వంటి సలాడ్లకు ఉపయోగించే కూరగాయలను గట్టుల పై వరుసగా కొంత కొంత స్థలంలో వేర్వేరు సమయాల్లో నాటుకోవటం ద్వారా రోజు తాజా కూరగాయలు అందుబాటులో ఉంటాయి. అలాగే వేసవి, వర్షాకాలంలో సొరకాయ, దోసకాయ, ఫ్రెంచ్ బీన్స్ వంటి మొక్కలు మరియు శీతాకాలంలో పచ్చి బఠానీ వంటి పంటలను తోట గోడల వెంట మూడు వైపులా నాటాలి. ఎందుకంటే ఇవి అల్లుకునే మొక్కలు కావటంతో గోడల వెంట నాటినప్పుడు వాటికి పెరగటానికి తగినంత స్థలం లభిస్తుంది.
ఫ్రెంచ్ బీన్, పచ్చి బఠానీ వంటి కూరగాయలను పంట మార్పిడి విధానంలో ఉపయోగించడం ద్వారా భూమి సారవంతంగా ఉండి మొక్కలు మంచిగా పెరుగుతాయి. ఎప్పటికీ ఉండే మొక్కలను తోటలో ఒక మూలలో నాటడం వల్ల అవి తవ్వే మడులకు అడ్డంగా లేకుండా తోట నిర్వహణ సులభంగా ఉంటుంది. అంతేకాకుండా తోటను ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకుంటూ తెగులు ఆశించిన మొక్కలను వెంటనే చేతితో తీసివేయాలి. ఇంకా రోగనిరోధక శక్తి ఉన్న కూరగాయల రకాలను సాగు చేసుకోవాలి. పురుగులు మరియు తెగుళ్ల నియంత్రణకు బయోపెస్టిసైడ్స్ మరియు బయోఫంగిసైడ్స్ను వాడాలి. అలాగే తోటకు అవసరమైన సేంద్రియ ఎరువును తయారు చేసుకోవటానికి తోటలో ఒక మూలన చిన్న గుంటను తవ్వుకొని అందులో వంటింటి వ్యర్థాలు, ఎండిన ఆకులు, మొక్కల చెత్త మొదలైనవి వేసి కుళ్ళనివ్వాలి. ఈ విధంగా తయారైన ఎరువును తోటలో వాడితే ఖర్చు లేకుండా మంచి పోషకాలు లభించి మొక్కలు బాగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే ఇంటి ఆవరణలో లేదా పైకప్పుపై చిన్న స్థాయిలో కూరగాయలు, ఆకుకూరలు, కొన్ని రకాల పండ్ల మొక్కలను పెంచటాన్ని kitchen gardening అని అంటారు. ఎంచుకున్న స్థలానికి రోజుకు కనీసం నాలుగు నుంచి ఆరు గంటల వరకు సూర్యకాంతి పడేలా ఉండాలి. ఐదు నుండి ఆరు మంది ఉన్న కుటుంబానికి అవసరమైన తాజా కూరగాయలను అందించడానికి సుమారు రెండు వందల చదరపు మీటర్ల స్థలం సరిపోతుంది. చిన్న మొత్తంలో అవసరమయ్యే లెట్యూస్, పుదీనా, కొత్తిమీర, టమాటా వంటి కూరగాయలను తోటలో నడిచే దారుల వెంట లేదా నీటి కాల్వల వెంట గట్టులపై నాటాలి. సొరకాయ, దోసకాయ, ఫ్రెంచ్ బీన్స్ వంటి మొక్కలను తోట గోడల వెంట మూడు వైపులా నాటటం వల్ల వాటికి పెరగటానికి తగినంత స్థలం లభిస్తుంది. ఫ్రెంచ్ బీన్, పచ్చి బఠానీ వంటి కూరగాయలను పంట మార్పిడి విధానంలో ఉపయోగించడం ద్వారా భూమి సారవంతంగా ఉండి మొక్కలు మంచిగా పెరుగుతాయి. పురుగులు మరియు తెగుళ్ల నియంత్రణకు బయోపెస్టిసైడ్లు మరియు బయోఫంగిసైడ్లను వాడాలి. సేంద్రియ ఎరువును తయారు చేసుకోవటానికి తోటలో ఒక మూలన చిన్న గుంటను తవ్వుకొని అందులో వంటింటి వ్యర్థాలు, ఎండిన ఆకులు, మొక్కల చెత్త మొదలైనవి వేసి కుళ్ళనివ్వాలి. ఈ విధంగా తయారైన ఎరువును తోటలో వాడితే ఖర్చు లేకుండా మంచి పోషకాలు లభించి మొక్కలు బాగా పెరిగే అవకాశం ఉంటుంది.